పోతునెమలికి కామోద్రేకం వచ్చినప్పుడు రెండు కళ్ళ మట్టికి కన్నీళ్లు వస్తాయి. ఆడనెమలి పింఛ విప్పి ఆటాడుతూ వచ్చి ఆ కారుతున్న నీటి బిందెలు తింటుందట. అప్పుడు గర్భం దాలుస్తుంది ఆడనెమలి. ఆదివారం రోజున, అష్టమి రోజున, అమావాస్య రోజున జైల్లో పుట్టాడు శ్రీకృష్ణ పరమాత్ముడు. ఆ రోజున ఒక నెమలి పుట్టింది. ఆ నెమలి పింఛ ధరించాడు ఆయన. అస్కల్క బ్రహ్మచారి అన్నారు. ఎవరిని ఆయన కామదృష్టితో చూడలేదండి, అందరిని భక్తులుగానే చూశాడు ఆయన. వాళ్ళు కూడా ఒక భగవంతునే చూసుకున్నారు ఆయనలో తప్ప భర్తలుగా వాళ్ళు చూడలేదు, భార్యగా ఈయన చూడలేదు. గోపికల్ని భక్తులుగా చూశాడు, భార్యని భక్తులుగా చూశాడు. ఏమిటంటే నటించాడు. ఈ లోకానికి ఏదో పెళ్లి చేసుకున్నట్టుగా నటించాడు, నటన తప్ప ఆయన అస్కల్క బ్రహ్మచారి. కృష్ణుని గొప్పదనం, కృష్ణుని ప్రేమ, కృష్ణుని లీలలు తెలుసుకోవాలంటే సామాన్యుడికి అది అడిగి కాదటండి. మహానుభావుడు ఒక చాగంటి కోటేశ్వరరావు గారు దీని గురించి ఎంతో చక్కని అర్థాలు చెప్పారు మహానుభావుడు. అందుకే రోజుకు ఒక ఐదు నిమిషాలు వినాలట చాగంటి కోటేశ్వరరావు గారి మాటలు. వినమని మన బిడ్డలు కూడా చెప్పాలట. చెప్పట్లేదు సరిగ్గా రిమోట్ పట్టుకొని సీరియల్ ఎక్కడే నేను చూడలేదు అడగదా భారత బ్రాహ్మణ విన్నయ్యలే ఏ చూడట్లేదా మనం సెల్ ఫోన్లు చూస్తున్నాం, టీవీలు చూస్తున్నాం, ఏంటి అవి ఇప్పుడు ఇది కదా సీరియల్ ఎక్కడైనా చూడలేదు ఏమన్నా మార్చే ఒకసారి ఛానల్ మార్చు. కాబట్టి చాగంటి కోటేశ్వరరావు లాంటి మహానుభావుడు మన రాష్ట్రంలో పుట్టడం మన రాష్ట్ర ప్రజలు చేసుకున్న పుణ్యం. అటువంటి మహానుభావుడు పుట్టడం, సరస్వతీ పుత్రుడైన చాగంటి కోటేశ్వరరావు లాంటి వాడు, గరికపాటి నరసింహారావు లాంటి వాడు, సామవేద షణ్ముఖ శర్మ లాంటి వాడు, గణపతి సచ్చిదానంద స్వామి, చిన్నజీయర్ స్వామి, పరిపూర్ణానంద, ఇటువంటి మహనీయులు పుట్టడం ఈ ప్రజలు చేసుకున్న, రాష్ట్ర ప్రజలు చేసుకున్న పుణ్యం అండి. వినడం లేదు, మార్చేస్తున్నారు ఛానల్. ఏది వినాలి, ఏది వినకూడదు, ఏది చూడాలి, ఏది చూడకూడదు, ఏది తాగాలి, ఏది తాగకూడదు, ఏది తినాలి, ఏది తినకూడదు. ఈ విచక్షణ జ్ఞానం మనం కోల్పోతున్నాం. దీన్ని కొద్దిగా గుర్తుపెట్టుకుంటారని కోరుతూ ఎక్కడికి వచ్చింది కదా. ఆనాడు ఆ ఒక సతీదేవి ఆమె ఎడమకాలు బొటనవేలు వ్రాసి ఎడమకాలు అగ్ని పుట్టింది. ఆ అగ్నిలో దూకి సజీవ దహనం అయిపోయిందట. ఎప్పుడైతే సజీవ దహనం అయిపోతుందో ఆ ఒక దేవగణాలు శివగణాలు బాధపడుతున్నారు. మండెడు మంటలు మాయ మాయన సతీదేవి అంతటా అమ్మాయంటూ అమ్మాయంటూ ప్రమద గణములు దుఃఖిస్తున్నారా.